హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక మంచి మోరల్ వాల్యూ ఉన్న కథ చెప్దామనుకుంటున్నానండి. ఇక్కడ ఒక యువకుడు ఒక మహిమగల సాధు దగ్గరికి వెళ్ళి ఈ విధంగా కోరుకున్నాడంట అండి. స్వామీజీ స్వామీజీ నేను ధనవంతుడిని అవ్వాలనుకుంటున్నాను అని, నన్ను దీవించండి, నన్ను ఆశీర్వదించండి అని ఆ స్వామీజీ దగ్గర వెళ్ళి వేడుకుంటాడంట. ఆ అప్పుడు ఆ స్వామీజీ ఆ యువకుడిని ఆశీర్వదించి, సరే నాయన, నువ్వు ఇంటికి వెళ్ళేలోపు నువ్వు ధనవంతుడవుతావు, చాలా సంతోషంగా ఆ ధనంతో చాలా సంతోషంగా నువ్వు ఉంటావు వెళ్ళు అని ఆశీర్వదించి పంపించాడంటండి. అయితే ఇక ఆ యువకుడు నేను ఇంటికి వెళ్ళేలోపు ధనవంతుడిని అవుతా కదా అని చాలా సంతోషంగా ఇంటికి వెళ్తున్నాడంటండి. వెళ్తున్నప్పుడు దారిలో ఒక పెద్ద చెట్టు కింద ఒక వ్యక్తి తవ్వుతూ కనిపించాడంటండి. అయితే ఆ వ్యక్తి ఆ యువకుడిని ఇలా పిలిచి, బాబు, ఈ ఇంకొక నాలుగు అడుగులు తవ్వితే ఇందులో ఒక నిధి ఉంది, బంగారు నిధి, నాకు చేతకాటలేదు, నాకు సహాయం చేస్తే ఇది కనుక నువ్వు తవ్వి పెడితే ఈ నిధిలో నుంచి నీకు మూడు ముప్పా వంతు నీకు ఇస్తాను, కొంచెం సాయం చేసి పెట్టు నాయన అని తవ్వి పెట్టు అని అడుగుతాడనమాట. అప్పుడు ఆ యువకుడు సాధు మహిమగల సాధు చెప్పాడు కదా, ఇంటికి వెళ్ళేలోపు నేను ధనవంతుడిని అయిపోతాను అయిపోతావు అని. ఇంక అప్పుడు ఆ యువకుడు ఏం చెప్పాడంటే, నాకు ఈ నిధితో పని లేదు, నాకు అవసరం లేదు, నేను ఇంటికి వెళ్ళేలోపు నేను ధనవంతుడిని అవుతాను, నాకు స్వామీజీ ఆశీర్వదించాడు అని చెప్తాడు. అని చెప్పేసి ఆ యువకుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతూ మళ్ళీ అలా వెళ్తూ వెళ్తూ ఇక మనసులో సంతోషపడుతున్నాడు, నేను ఇంటికి వెళ్ళేలోపు ధనవంతుడిని అయిపోతాను, నేను ఇంటికి వెళ్ళేలోపు ధనవంతుడిని అయిపోతానని ఇక ఇంటికి సంతోషంతో వెళ్తూ ఉన్నాడు అనమాట. అలా వెళ్తూ వెళ్తున్నప్పుడు ఒక చెరువుగట్టు దగ్గర ఇంకొక వ్యక్తి తరసపడతాడు. ఆ వ్యక్తి ఆ యువకుడిని ఆపేసి, బాబు బాబు, నా యొక్క వజ్రము ఇందులో ఉన్న చేప మింగింది, ఆ చేపను కనుక నువ్వు పట్టిస్తే ఆ వజ్రపు విలువలో ఉన్న విలువ సగం నీకు సగం నాకు అని చెప్తాడు. కాబట్టి నువ్వు ఆ చేపను పట్టియ్యి అని చెప్తాడనమాట. అప్పుడు ఆ యువకుడు ఇంతకుముందు దారిలో కలిసిన వ్యక్తితో ఏ విధంగా అయితే చెప్పాడో అదేవిధంగా ఈ వ్యక్తితో కూడా చెప్తాడు. నేను ఇంటికి వెళ్ళేలోపు నేను ధనవంతుడిని అవుతాను, నాకు ఈ నిధితోడు కానీ ఆ వజ్రపు విలువతో నువ్వు సగం ఇచ్చినా కూడా నాకు అవసరం లేదు, నేను ఎలాగో ధనవంతుడిని అవుతాను కాబట్టి నాకు వద్దు అని చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. ఇక వెళ్ళిపోతూ ఇక అంతా సంతోషంతో వెళ్ళిపోతూ ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళేసరికి ఏమీ లేదు, ధనవంతుడు అవ్వలేదు, ఏం లేదు, ఏ ఏ విధంగా ఇల్లు ఏ విధంగా ఉందో ఆ విధంగానే ఉన్నాడు. అయ్యో, ఈ సాధు ఇంటికి వెళ్ళేలోపు ధనవంతుడు అవుతాను అన్నాడు కదా, మరి ఇంటికి వచ్చి చూసేసరికి ఏమీ లేదు, అనవసరంగా సాధు మాటలు చెప్పేసి దారిలో మంచి అవకాశాలను నేను పోగొట్టుకున్నా, మంచిగా బంగారు నిధి దొరికేది, వజ్రంలో వాల్యూ దొరికేది, డబ్బులు దొరికేవి, అనవసరంగా మంచి అవకాశాలను మిస్ చేసుకున్నా అని లబోదిబో బోర్న మొత్తుకున్నాడనమాట. అంటే ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకోవాలి అంటే, ఇక్కడ దేవుడు మనకి ఏదైనా ఇవ్వాలి అనుకున్నప్పుడు డైరెక్ట్గా ఇవ్వడండి. ఇలానే మనుషుల రూపంలోనే ఏదో ఒక రూపంలో మనకి సాయం చేయాలని చూస్తాడు. కాబట్టి మనం దాన్ని గుర్తించగలిగి మనం వాటిని కాలరాలకుండా వచ్చిన అవకాశాలన్నీ సద్వినియోగం చేసుకుంటే మనము మంచి పొజిషన్లో ఉంటాము. అంతేలే కానీ మనకు ఉంది కదా, దేవుడు ఎలాగో మనకి ఇచ్చేస్తాడు అని కొంచెము ఓవర్ కాన్ఫిడెంట్తో ఉండి మనము వచ్చిన అవకాశాలను కూడా కాలరాల్చుకుంటే మనకి ఏమీ కూడా దక్కదండి. కాబట్టి దేవుడు మనకి ఏమైనా ఇవ్వాలనుకున్నా కూడా, మనకి ఏమైనా సహాయం చేయాలనుకున్నా కూడా ఇతరుల రూపంలో మంచి అవకాశాలని మనకి కల్పిస్తూ ఉంటాడు. ఆ అవకాశాలని మనందరం కూడా సద్వినియోగం చేసుకొని మంచిగా జీవితాన్ని ముందుకు సాగిద్దామండి. ఓకే, నమస్కారం.